హయత్ నగర్ లో మార్నింగ్ వాక్ చేస్తున్న RRR భూ నిర్వాసితులను అదుపులోకి తీసుకొని PS కు తరలించిన పోలీసులు. మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభకు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, ఇతర మంత్రులు రోడ్డు మార్గం గుండా హైదరాబాద్ నుంచి తుంగతుర్తికి వెళ్లనున్న నేపథ్యంలో మంత్రులను అడ్డుకుంటారన్న సమాచారంతో RRR భూ నిర్వాసితులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసిన పోలీసులు.
వాళ్ళందరూ ఎవరు అనుకున్నారు? వాళ్ళందరూ బాధితులు. ఎవరు మాట్లాడినా మీరు ఎట్ట కాదు, మీరు ప్రతిదానికి మీరు ఆవేశపడితే అరే వస్తా అని చెప్పాను కదా. అవును, నేను వస్తానని చెప్పాను కదా, పోలీస్ స్టేషన్కి వస్తాను కరెక్ట్ కాదు. నువ్వు అయిన వాళ్ళ మనకు సీరియస్ అయితే కాదు కదా. అరే కాదు, వాళ్ళు కూడా వాళ్ళు బాధితులే కదా, వాళ్ళు కూడా బాధితులే కదా. వచ్చి మొబైల్ వచ్చాడు చెప్పిన వస్తున్నా జరనకు వస్తుంది. మాట్లాడే ఏం లేదు, సమస్యను మాట్లాడి ఇట్లా గుర్తుకోవడం కరెక్ట్ కాదు అంటున్నా. మీరు అంటే తీసుకోపోవడం కరెక్ట్ కాదు అంటున్నా. దేని కొరకు తీసుకోపోతున్నారు, ఏమున్నది, ఏందని ఎట్లా తెలవాలి? ఇప్పుడు నన్ను ఏడు తీసుకోపోతున్నారు ఎట్లా తెలవాలి? అవును, ఎవరిపురం పోలీసు దేని కొరకు, ఏం కారణం, ఏం చెప్పాలి? నాకు రీజన్ ఉండాలి ఏదైనా ఒకటి. వద్దంటలే కానీ నాకు రీజన్ ఏం చెప్పండి. రీజన్ ఉండద్దు అంటున్నా, ఏదైనా రీజన్ ఉండద్దు అంటున్నా.
సార్ నమస్తే
వస్తా మరి, వస్తే ఖచ్చితంగా తీసుకోపోతాను, రాలేదు అంటలేను కదా. అంతే, నేను వస్తా అంటున్నా.
సార్. మాట్లాడింది
ఏముండదు, మీరు వచ్చి న్యూసెన్స్ చేయడం కొద్దిసేపు నిమిషేపు కాదు. ఇక్కడ వచ్చి రచ్చ రచ్చ చేయడం కరెక్ట్ కాదు. కానీ నువ్వు కొద్దిసేపు ఉన్నా రెండు ఎట్లా ఉంటే పోలీసు వాళ్ళు చూపితే కొద్దిసేపు ఉంటే తీసుకుపోయి కూర్చోబెట్టినా నువ్వు ఉండవు, ఆయన ఉండవు, ఎవరు ఉండరు. ఎందుకు కాదు, ఎట్లుంటే చెప్పరా? సార్ వస్తుంది 5 నిమిషాలు 3 నిమిషాలు కాదు, కరెక్ట్ కాదు కదా. కరెక్ట్ కాదు కదా అంటే తీసుకుపోవడం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఇట్లుంటుంది. అక్రమ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని చెప్తున్నాం. ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా ఏం చేసినా కానీ మేము దీని వెనకాడమని చెప్తున్నాం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడు, అవును వ్యతిరేకంగా మాట్లాడడం తప్ప అంటున్నాను నేను. అంటే ఇట్లా అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది రాంగ్ కదా, రాంగ్ కదా. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం దౌర్జన్యమా?
మాతో అంటే ఏం లాభం సార్, నన్ను అంటే ఏం లాభం, మమ్మల్ని అంటే ఏం కావాలి?
అంటే మిమ్మల్ని అంటే చెప్తున్నాం అట్లా ఉన్నది.
అలా మాట్లాడి ప్రెస్ మీట్
పాశవిక పాలన నడుస్తూ ఉంది. అంటే పాలన మొత్తం పోలీసు వ్యవస్థ పెట్టుకుని నడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఎన్ని రోజులు ఉంటుంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నేళ్ళు పనిచేస్తుంది? మరి వాళ్ళకే పనిచేస్తా ఉన్నారు. మరి కరెక్ట్ కాదు కదా. ఆఫీసర్ ఎట్లా చెప్తాడు, ఏ రకంగా చెప్తాడు, ఏముందని ఇస్తారు, దేని పర్పస్ అని అరెస్ట్ చేయడానికి దేని పర్పస్ అని ఉంటుంది. నేను ముందు చెప్పాలి, దేనికని చెప్పాలి కదా ఆఫీసర్ కరెక్ట్. కానీ ఈ పోలీస్ చేయను, ఆ పోలీస్ చేయను, లొకేషన్ ఉంటే ఇంకో పోలీస్ చేయను, అరే ఉంటుంది కానీ అట్లా కాదు కదా. కాదు కదా.